ఓం సాయిరామ్ అండి. ఈరోజు మనం తెలంగాణ స్టైల్లో బొక్కల పులుసు తయారు చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు పచ్చిశనగపప్పును వేసి కడిగి స్టవ్ పై పెట్టి 4-5 విజిల్స్ రానివ్వాలి. తర్వాత మిక్సీ బౌల్లో పచ్చిమిర్చి, కల్లుప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఉడికిన పప్పులో 1 గ్లాస్ వాటర్ వేసి కడిగి పెట్టుకున్న బోన్స్ను వేసి కలిపి ఇంకో 4 విజిల్స్ రానివ్వాలి. తర్వాత ఉడికిన పప్పు బోన్సును గరిటెతో కలిపి అందులో నానిన చింతపండు పులుసు వేసి కుక్కర్ని స్టవ్ పై పెట్టి పులుసు మరగనివ్వాలి. తర్వాత ఇంకో స్టవ్ పై గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి కలిపి అందులో పచ్చిమిర్చి కారం, ఉప్పు, ధనియా పౌడర్, జీలకర్ర మెంతుల పౌడర్ వేసి కలపాలి. తర్వాత కుక్కర్లో ఉడుకుతున్న బోన్స్ పులుసులో ఈ పోపును వేసి కలిపి అందులో ఎర్ర టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసి కలిపి మరిగించి సాల్ట్ చూసుకుంటే మన తెలంగాణ స్టైల్లో బొక్కల పులుసు రెడీ.